క్వారీ గోతులు పూడ్చకపోతే ఈసారి దుమ్ము రేగేలా ఉద్యమం చేపడతామని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు హెచ్చరించారు. ఇంకా ఎంతమంది పసిపిల్లల ప్రాణాలు గంగలో కలిసిపోవాలి అని ప్రశ్నించారు. క్వారీ గోతులు పూడ్చకుండా వ్యవహరిస్తున్న కొందరు యజమానులపై మొండి వైఖరికి నిరసనగా ఈరోజు ఉదయం సుబ్బారావు నగర్ వీధిలో స్థానిక ప్రజలతో కలిసి ఆయన నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ తన పోరాటం ఫలితంగా కొందరు యజమానులు క్వారీ గోతులు పూడ్చుతున్నారని, కానీ ఇప్పటికీ మరికొందరు యజమానులు మొండిగానే వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. తాను హైకోర్టులో కేసు వేస్తే తమ న్యాయవాదులను క్వారీ యజమానులు మేనేజ్ చేస్తున్నారని, వారికి ఇచ్చే డబ్బుతో క్వారీ గోతులు పూడ్చవచ్చు కదా అని హితవు పలికారు. ఈ ప్రాంతం పేద ప్రజలను యజమానులు వారి కాళ్ల కింద దుమ్ము ధూళిలా భావిస్తున్నారేమో కానీ ఈసారి తాము చేపట్టే ఉద్యమంతో దుమ్ము రేగుతుందని కొండబాబు హెచ్చరించారు. మైన్స్, రెవెన్యూ, నగరపాలక సంస్థ, పోలీస్ అధికారులతో జాయింట్ యాక్షన్ కమిటీ చేయాలి అని డిమాండ్ చేశారు. క్వారీ గోతుల్లో నీరు తోడేందుకు డ్రైనేజ్ పంపింగ్ స్టేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. సుబ్బారావు నగర్, సింహాచల్ నగర్ ప్రజలందరికీ రక్షణ కోసం, ఆరోగ్యం కోసం అధికారులు తక్షణ చర్యలు చేపట్టాలి అని, లేకుంటే ఉద్యమం తీవ్ర స్థాయిలో ఉంటుందని బర్రే కొండబాబు హెచ్చరించారు. కార్యక్రమంలో గారా చంటిబాబు, కేవీవి సత్యనారాయణ, దడాల శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి క్వారీల్లో అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేస్తా ఉన్నాం. అనేక సంవత్సరాలుగా హైకోర్టులో కూడా కేసేసి మరి న్యాయ పోరాటం కూడా చేస్తా ఉన్నాం. ఈ మధ్యలో మరి ఏదైతే క్వారీలు ఉన్నాయో కొంతమంది మా పోరాటానికి గౌరవించో లేకపోతే మా పోరాటాన్ని దృష్టిలో పెట్టుకునో కొంతమంది పూడ్చడం జరిగింది. మరి మిగతా వాళ్ళందరూ కూడా పూడ్చాలనేటటువంటి ఉద్దేశంతో మేము చాలా రోజుల నుంచి వెనకాల మాట్లాడుతుంది.
అమ్మా, వెనకాల ఉన్న వాళ్ళు మాట్లాడండి.
సైలెంట్.
మాట్లాడకండి.
మరి ఏదైతే మేము పోరాటం చేస్తున్నామో ఆ పోరాటం దేనికంటే పసిపిల్లల ప్రాణాలు గంగలో కలిసిపోతా ఉన్నాయి. పసిపిల్లలు చాలామంది చనిపోతా ఉన్నారు. అదే కాకుండా మరి హైకోర్టులో ఉన్నటువంటి న్యాయవాదుల్ని మేము ఎవరినైతే పెడుతున్నామో ఆ న్యాయవాదుల్ని సంతలో పశువులను కొన్నట్టు కొని మరి ఆ న్యాయాన్ని కూడా తూట్లు పరుస్తూ ఉన్నారు. ఇక్కడ కోరే గోతులు చూస్తే పూడ్చట్లేదు, మరణాలు ఆగట్లేదు. ఎంతమంది తల్లులు గోస మరి వినబడుతుంది, ఎంతమంది ప్రాణాలు కోల్పోయి, ఎంతమంది భార్యలు కానీ, ఎంతమంది తల్లులు కానీ, ఎంతమంది అక్కచెల్లెలు కానీ కుటుంబాలు ఎన్ని శోక సముద్రంతో మునిగిపోతూ ఉన్నాయో ఇంకా అప్పటికీ కూడా అర్థం చేసుకోకుండా మసులుతూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. యాజమాన్యానికి ఆ క్వారీ అంటే ఏదైతే న్యాయవాదులు కొంటున్నారో లేకపోతే ఏదైతే కొన్ని విషయాలకు వెళ్తున్నారో మరి ఆ డబ్బు పెట్టి కోరికోతులు పూడ్చొచ్చు, ఆ డబ్బు పెట్టి చనిపోయిన కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వచ్చు. ఆ డబ్బు పెట్టి హైకోర్టు ఆదేశాలు ఏవైతే ఉన్నాయో చుట్టూ ఫెన్సింగ్ వేయాలని, అలాగే ఆ కోరికోతులు పూడ్చాలని, ఇలాంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆదేశాలని పూర్తిగా అమలు చేయొచ్చు. కానీ అలా కాకోకుండా ధనవంతులకి దళితులకి జరుగుతున్న ఈ పోరాటంలో వాళ్ళు కొంతమంది ఓనర్స్ మొండి వైఖరితో వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ మొండి వైఖరి వాళ్ళ విధానం నశించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఏదైతే అధికారులు ఉన్నారో, మైన్స్ అధికారులు కానివ్వండి, రెవెన్యూ అధికారులు కానివ్వండి, మున్సిపల్ అధికారులు కానివ్వండి, వీళ్ళందరూ ఏ విధంగా ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దీని మీద మరి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు చర్యలు తీసుకోకపోయినందువల్లే అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అంచేత వెంటనే జాయింట్ యాక్షన్ కమిటీగా వేసి మరి ఆ క్వారీ గోతులు పూడ్చన్నా పూడ్చాలా, లేదంటే ఆ క్వారీ గోతుల్లో ఉన్న నీరన్నా బయట చూడాలా, లేదంటే ఆ క్వారీ గోతులు ప్రైవేట్ ఓనర్స్ కనుక అవి గవర్నమెంట్ కన్నా హ్యాండ్ ఓవర్ చేయాలా. ఇదేమి హ్యాండ్ ఓవర్ చేయకుండా నిమ్మక నీరు ఎత్తినట్లు అధికారులు చూడడం, మొండి వైఖరితో క్వారీ యాజమాన్యం చూడడం, అనేక మంది పసిపిల్లలు ప్రాణాలు కోల్పోతూ ఉంటే మరి ఆ తల్లుల ఘోష వాళ్ళకి వినపడుతుందో లేదో మాకు అర్థం కాని పరిస్థితి కనపడుతూ ఉంది. అందుచేత ఈ విధంగా చేస్తూ ఉంటే రాబోయే సమయంలో పోరాటం చేసి ఏ క్వారీ గోతులు అయితే నేను దిగి అందులో 24 గంటలు ఉన్నానో అదే క్వారీ గోతులో మళ్ళీ దిగుతానని కూడా 20 రోజుల నుంచి ప్రకటన చేస్తూ వస్తున్నాను, ప్రచారం చేసుకుంటూ వస్తున్నాం, కరపత్రాలు చేస్తా ఉన్నాం, ఊరేగింపులు చేస్తా ఉన్నాం, ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాం. ఎన్ని చేసినప్పటికీ కూడా ఈ క్వారీ యాజమాన్యం కానీ అధికారులు కానీ నిర్లక్ష్య వైఖరితో, ఇదే మొండి వైఖరితో వ్యవహరిస్తా ఉన్నారు. తగిన మూల్యం మీకు చెల్లించక తప్పదని చెప్పేసి మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో మీరు మా ఘోష, మా బాధ, మా విన్నపాలు వింటే సరే సరే, లేదనుకుంటే మాత్రం కాలు దుమ్ములాగా ఉంటారు. ఆ కాలు కింద అణిగి మణిగి ఉంటారు అనుకుంటే ఆ దుమ్ము పైకి లేసి కళ్ళల్లో పడితే బొగ్గుమంటుంది అనేటటువంటి.